బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే Ticket To Finale టాస్క్లు మొదలైన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా Ticket To Finale టాస్క్లు అనేక రకాల టాస్క్లు పెడుతూ బిగ్ బాస్ అయితే ఆడియన్స్కి ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే స్టార్ మన ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో Ticket To Finale race మొదలైపోయింది. హౌస్ లోపలికి మానసి, ప్రియాంక అడుగుపెట్టి వచ్చి రాగానే అయితే టాస్క్ అయితే ఇచ్చేశారు. పృథ్వీ, నిఖిల్ అలాగే నాబిల్తో పాటు అవినాష్, ప్రేరణ ఈ ఐదుగురికి అయితే టికెట్ ఫినాల్కి సంబంధించిన థర్డ్ లెవెల్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటి లెవెల్లో అయితే ఫజల్ టాస్క్లో అయితే మైండ్ గేమ్తో ఆడమని ఇవ్వడం జరుగుతుంది. ఈ టాస్క్లో ఎవరైతే ముందుగా బజర్ మోగించి ఆన్సర్ చెప్తారో వాళ్ళే విన్నర్స్. అలా ఫస్ట్ లెవెల్లో అయితే అవినాష్ ఎంతో సక్సెస్ఫుల్గా విజయం సాధించుకున్నాడు.
4th Level టాస్క్లో అయితే నిఖిల్ అలాగే గౌతమ్ ఇద్దరు కొడుకు కూడా ఫిజికల్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ ఫిజికల్ టాస్క్లో అయితే ఇద్దరు కూడా పోటా పోటీకి అయితే పోటీ పడి అయితే టికెట్ ఫినాల్ని సొంతం చేసుకోవాలనేసి ఇద్దరు కూడా అయితే సూపర్ అంటే సూపర్ ఈ ఫిజికల్ టాస్క్లో అయితే ఎరగదీస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఫిజికల్ టాస్క్లో అయితే ఇంక నువ్వా నేనా అన్నట్లుగా అయితే ఈ టాస్క్లో అయితే ఇద్దరు పాల్గొనడం జరిగింది. అయితే చివరికి అయితే ఈ ఫోర్త్ లెవెల్ టాస్క్లో అయితే నిఖిల్ అయితే విజయం సాధించినట్లుగా తెలుస్తుంది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ టికెట్ ఫినాలి టాస్క్లో అయితే ఫోర్త్ టాస్క్లో అయితే నిఖిల్ కంటెండర్గా అయితే నిలవడం ఎంపిక అవ్వడం జరిగింది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాలి టాస్క్లు కొనసాగుతున్నాయి. దీనిలో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.